వైసీపీ అధినేత, పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ప్రతి జిల్లా వైసీపీ కీలక నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నాడు. అధికారం కోల్పోయాము, ఇలాంటి సమయంలోనే మనం పోరాడాలి, రాజకీయాల్లో కేసులు సహజం, మన వాళ్ళని వేధిస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు, వాళ్ళందరికీ నేను అండగా నిలవాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. దీంతోపాటు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేయబోతా ఉన్నాను అనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేశారు. గతంలో కూడా ఈ విషయం చెప్పుకొస్తూ ఉన్నారు. ఆయన గతంలో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందే పాదయాత్ర చేసిన, అప్పుడు ఒక యాత్ర చేసిన రెండు వేల పద్నాలుగులో ఫలితాలు పెద్దగా రాలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత మరొకసారి పాదయాత్ర చేశాడు. రెండు వేల పద్నాలుగు ముందు ఓదార్పు యాత్ర, రెండు వేల పద్నాలుగు తర్వాత పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి ఇక తిరుమలలో పింక్ డైమండ్ కూడా చంద్రబాబు నాయుడు కాజేశాడని చెప్పేసి పీకే టీంతో అసత్య ప్రచారాలు చేయించి, తునిలో రైలు దుర్ఘటన రైలుని తగలబెట్టించి, కాపుల రిజర్వేషన్ అంశాన్ని పైకి తీసుకొచ్చి తెర మీదకి కాపులందరినీ కూటమి ప్రభుత్వానికి దూరం చేసి, ఇక టీడీపీలో నుంచి జనసేన చీల్చి బీజేపీ కేంద్రంలో దూరం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఇవన్నీ ఫలించలేదు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి వైసీపీని అయితే పూర్తిగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి, మరి ఇక రాబోయే ఎన్నికల్లో అంటే మరో నాలుగేళ్ల తర్వాత జరగబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలకి రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి మరొకసారి పాదయాత్ర చేయబోతా ఉన్నానని చెప్తాను. ఈలోగా నీ అక్రమాస్తుల కేసులో తుది తీర్పు కూడా వచ్చే అవకాశం ఉంది. తీర్పు వచ్చే సమయానికి పాదయాత్రలో ఉండి ప్రస్తుతానికి నేను కోర్టుకు హాజరు కావడం సాధ్యం కాదు, జైలుకి వెళ్ళడం కూడా సాధ్యం కాదు అని చెప్పడానికే పాదయాత్ర చేస్తూ ఉన్నారు. సహజంగా రాజకీయ నాయకులు వాళ్ళ జీవితంలో ఒకసారే పాదయాత్ర చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర అయిపోయింది, ఒక దఫా పాదయాత్ర అయిపోయింది, మరొకసారి పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఆ పాదయాత్ర రాజకీయంగా మైలేజ్ ఇస్తుందా లేదా అనే విషయం మనం ఇప్పుడే చెప్పలేం. కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలు కనుక ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళి మంచి పనులు చేస్తే ప్రజల్లో ఆదరణ పొందుతుంది, లేదంటే కొంత నెగటివ్ ఏర్పడే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే కోటి మందికి ప్రయోజనం కలిగించేలాగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకం ద్వారా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులు ప్రజల ఖాతాల్లో వేయబోతా ఉన్నారు. ఇవి రెండు మేజర్ పథకాలు, దీనివల్ల ఒక కోటి మంది ప్రయోజనం పొందుతారు. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్లు అమలు చేశారు. ఇక ఈ రెండు పథకాలు కూడా అమలు చేస్తే దాదాపుగా మొత్తం మీద ఒక నాలుగు పథకాలు అమల్లోకి వచ్చినట్టు ఉంది. మరో రెండు పథకాలు పెండింగ్లో ఉంటాయి. ఇక నిరుద్యోగుల నిరుద్యోగ భృతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు, ఇవి సాధ్యమయ్యేవి కాదు. ఉచిత బస్సు విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో పడింది. తెలంగాణలో ఉచిత బస్సు మహిళలకు ప్రవేశపెట్టిన తర్వాత ఆ యొక్క ఆర్టీసీ తీవ్ర నష్టాల్లో కూరుకుపోయింది.
అక్కడ కార్మికులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే పరిస్థితి Andhra Pradesh లో కూడా వస్తుందని భయపడుతున్నారు. రాబోయే రోజుల్లో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉందని తర్వాత తెలుస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర గురించి, రెండు వేల ఇరవై ఏడులో చేయబోయే పాదయాత్ర గురించి ఇప్పటి నుంచే ప్రచారం ప్రారంభించారు. ఈలోగా పార్టీని బలోపేతం చేసుకునే కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. వచ్చే ఏడాది పెద్ద ఎత్తున పార్టీ మహాసభలు కూడా జరుపుకుంటారట. ఇక అక్కడి నుంచి ఇక రాజకీయంగా యాక్టివేట్ అవ్వాలని చూస్తున్నారు. ఈలోగా చిన్న చిన్న సమావేశాలు తాడేపల్లిలో పెట్టుకుని ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం పాటు కాలయాపన తప్ప ప్రత్యేకంగా జనంలోకి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంటే వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు వీళ్ళకి ఎదురొస్తారు, వీళ్ళకి వీళ్ళతో పాటు నడుస్తారు. అంతేగాని ఉద్యమానికి పిలిపిస్తే పట్టుమని పది మంది కూడా రావడం లేదు. కాబట్టి ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత ఇంకా మొదలే కాలేదు. ఇప్పటి నుంచే యాక్టివేట్ అయినా ఉపయోగం లేదు. తెలంగాణలో అక్కడ బీఆర్ఎస్ ఆలియాస్ టీఆర్ఎస్ మొత్తుకుంటున్నా కూడా జనం రావడం లేదు. అందువల్ల ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు నుంచి అయితే మాత్రమే ప్రజల్లో అది కూడా వ్యతిరేకత ఉంటే ప్రతిపక్షాలకు సహకరించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రయోజనాలు ఇస్తుందా లేదా అనేది చరిత్ర తెలుస్తుంది.